సార్ సార్ ఒకసారి చూడండి సార్. అవును సార్.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
అన్న ఒకసారి విషెస్ చెప్పండి.
చెప్పండి విశేషం. అందరం చెప్తాం. Ready, 1 2 3. Happy birthday Pawan Kalyan గారు.
అంటే అక్కడే అక్కడే అక్కడే. సార్ ఒకసారి చూడండి సార్.
వెనకరండి అక్క మీరు. అక్క
ప్రైమ్ లోగోలు పట్టుకుంటా.
ఫోన్ వైబ్రేషన్లో పెట్టుకో, లోగోలు పట్టు, వాయిస్ తీసుకో. అదే పెట్టాల్సిందే.
Thank you.
Thank you అంటే.
ముందుగా జనసేనఅధినేత, ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తన స్వార్థం కోసమో లేకుంటే వేరే విధంగా కాకుండా రాష్ట్రం బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ భారతదేశంలోనే ఒక మంచి ఉన్నతమైన స్థాయికి చేరాలని ఒక పెద్ద మనసుతో, మంచి మనసుతో కూటమిని బలపరిచి ఈరోజు రాష్ట్రంలో ఒక బలమైన నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వానికి ఆయన అన్ని అండదండలు ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన భవిష్యత్ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఏదైతే ఈరోజు భావిస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అటు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితోని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోని ఇద్దరితోని సత్సంబంధాలు కొనసాగిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ఉన్నత స్థాయికి చేర్చాలా అని ఏదైతే ఆయన ఒక సంకల్పం కల్పించినారో ఆ భగవంతుడు ఆయనకి అన్ని విధాల అన్ని సహాయ సహకారాలు అందించాలని, భగవంతుడు ఆశీస్సులు ఉండాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అజయన్న గారి నాయకత్వంలో జరుగుతున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా అజయన్న గారికి ధన్యవాదాలు.
ముందుగా జనసేనాని మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జన్మదిన సందర్భంగా మన జిల్లా నాయకులు అజయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ డొనేషన్ కార్యక్రమం, నిన్న మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు జన్మదిన సందర్భంగా మన ఇద్దరిని రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గం నుంచి కూటమి ప్రభుత్వం ఉన్న మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఏకంగా ఉండాలని తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వానికి అన్ని విధాల అండదండగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రోజున మమ్మల్ని అందరినీ పిలిచి దీంట్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు జిల్లా జనసేన పార్టీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సిటీ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆద్యుడు ఆయనే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బలవంతంగా గట్టిగా పటిష్టంగా నడిపించేందుకు బీజేపీతో తెలుగుదేశంతో మధ్యలో ఉంటూ ఒక మెయిన్ కీ రోల్ పోషిస్తూ ఆయన నడిపిస్తున్న పద్ధతి, అదేవిధంగా ఆయన యువతకి ఆయన ఇచ్చే మెసేజ్, మహిళలకి ఆయన ఇచ్చే మెసేజ్, ఇటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే ఒక ఇన్సిడెంట్ మీద అక్కడ ఆయన ఆ రోజు ప్రత్యక్షమయ్యి దాన్ని క్వశ్చన్ చేస్తూ ఇటు ప్రతిపక్షంలో ఉన్న అన్ని విధాల గవర్నమెంట్కి ప్రతిపక్షంలో ఉండాలి చేయాల్సిన వ్యక్తులకు కూడా కాకుండా మిత్రపక్షంలో ఉంటూ కూడా కూటమిలో ఉంటూ కూడా మన సైడ్ కావచ్చు అవతల సైడ్ కావచ్చు ఉండే పొరపాటును ఎత్తి చూపిస్తూ అందరినీ కూడా ఒక మంచి దారిలో నడిపించేదానికి ప్రయత్నిస్తున్న ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జనసేన జిల్లా నెల్లూరు జిల్లా నాయకులకు, అజయ్ గారికి, అట్నే రూరల్ గిరిరెడ్డి గారికి, మల్లికార్జున యాదవ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, జాఫర్ గారికి, అధ్యక్షులందరికీ కూడా, నా నాయకులందరికీ కూడా నేను thanks చెప్పుకుంటూ ఇంకెన్నో మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని ముఖ్యంగా కోరుకుంటూ సిటీ నియోజకవర్గం తరఫున thanks తెలియజేస్తున్నాను.